నాకు నిజంగా ఏదేదో మాట్లాడదామని వచ్చాను, కానీ సడన్గా ఆ ఏవి చూసిన తర్వాత, అన్నా అన్నా నీ ప్రేమ చూసిన తర్వాత నాకు నేను మీకేం డబ్బు ఇవ్వలేదు, మీకోసం ఏమి చేయలేదు, గత తొమ్మిది సంవత్సరాలు మీకు దూరంగా ఉన్నాను. ఎప్పుడో చేసిన నేను మీకు తెలుసా, ఎప్పుడో చేసిన మిస్టర్ నూకే, ఎప్పుడో చేసిన కరెంటు తీగ పోటుగాడు. తొమ్మిది సంవత్సరాలు అయినా కూడా ఈ రోజుల్లో ఒకటి రెండు సంవత్సరాలు ఇస్తేనే మర్చిపోయే రోజుల్లో తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ట్విట్టర్లో కానీ ఇంటర్నెట్లో కానీ ఎక్కడ చూసినా అన్నా సినిమా చేయి, కమ్బ్యాక్ ఇవ్వు, కమ్బ్యాక్ ఇవ్వు, సినిమా చేయి అని ప్రతి ఒక్కరు అంటుంటే నాకు వాళ్ళకి ఎలా thanks చెప్పుకోవాలో కూడా అర్థం కాలేదు. సినిమానే సినిమానే థ్యాంక్స్గా చెప్పాలి.